ఫ్రెండ్స్, ఈరోజు నేను F A one marks Leap యాప్లో ఎలా ఏ విధంగా ఎంటర్ చేయాలనే దాని గురించి స్టెప్ బై స్టెప్ మీకు గైడ్ చేస్తాను. మనము ఎఫ్ఏ వన్ ఎగ్జామినేషన్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము. వాల్యుయేషన్ కూడా చేసేసిన తర్వాత లీప్ యాప్లో మనము మార్క్స్ ఆన్లైన్ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఇది ఎలా చేయాలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ప్రతి ఒక్క టీచరు, ఉపాధ్యాయుడు కూడా తమ యొక్క ఇండివిజువల్ లాగిన్లోనే చేయాలి. ముందుగా మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తోటి లీప్ యాప్లో లాగిన్ కండి. లాగిన్ అయిన తర్వాత మీకు LEAP app home page display అవుతుంది. డిస్ప్లే అయిపోయిన తర్వాత మీకు లీప్ యాప్ హోమ్ పేజ్లో మనము స్టూడెంట్స్ మార్క్ ఎంట్రీ కాబట్టి ఈ స్టూడెంట్ అనే టైల్ మీద మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఫోర్ ట్యాబ్స్ డిస్ప్లే అవుతాయి. అందులో ఈ ఫోర్త్ వన్ యాక్షన్స్ అనే దాని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీకు ఇలాగా సిక్స్ టైల్స్ డిస్ప్లే అవుతాయి. ఇందులో మార్క్స్ ఎంట్రీ కాబట్టి అది అసెస్మెంట్కి సంబంధించింది కాబట్టి స్టూడెంట్ అసెస్మెంట్ అనే టైల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలాగా ఫైవ్ ఐకాన్స్ డిస్ప్లే అవుతాయి. ఇందులో మనము స్టూడెంట్స్ మార్క్స్ ఎంట్రీ మీద మనం ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాం. ఈ స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీ కనుక చేయాలి అని అంటే ప్రతి టీచరు ఇందులో క్లాస్ టీచర్ మ్యాపింగ్ చేయాలి, అలాగే student teacher map subject teacher mapping చేయాలి, అలాగే స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ చేయాలి. ఈ మూడు చేసిన తర్వాత మాత్రమే మనకి స్టూడెంట్స్ మార్క్స్ ఎంట్రీ చేయడానికి వీలుంటుంది. లేకపోతే మనకి ఎర్రర్ స్పెసిఫిక్గా ఎర్రర్ చూపిస్తూ ఉంటుంది. ఏంటి, స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ చేయండి అని ఎర్రర్ చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మూడు చేసిన తర్వాత మాత్రమే మనము ఈ స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీలోకి వెళ్ళటానికి, సులువుగా ఆన్లైన్లో మార్కులు ఎంట్రీ చేయడానికి వీలుగా ఉంటుంది. సో ఇప్పుడు మనము ఈ స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీ మీద క్లిక్ చేయండి. ఈ ఫోర్త్ టైల్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే మీకు ఇలాగా రెండు ఆప్షన్స్తో కూడిన ఒక పాపప్ ఓపెన్ అవుతుంది. First one access as a class teacher, రెండోది యాక్సెస్ యాజ్ సబ్జెక్ట్ టీచర్. మనము మన పాఠశాలలో ఏదో ఒక తరగతికి క్లాస్ టీచర్గా ఉంటున్నాం, అలాగే రిమైనింగ్ క్లాసెస్కి సబ్జెక్ట్ టీచర్గా కూడా వ్యవహరిస్తున్నాం. సో ఈ రెండు ఆప్షన్స్ తోటి మనకి సంబంధం ఉంది. సో ఫస్ట్ క్లాస్ టీచర్గా ఆ క్లాస్కి సంబంధించిన మార్క్స్ వేయాలి. అలాగే సబ్జెక్ట్ టీచర్గా రిమైనింగ్ క్లాసెస్లో ఏ సబ్జెక్ట్ అయితే డీల్ చేస్తున్నామో ఆ సబ్జెక్టుల మార్కులు కూడా ఆన్లైన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ రెండింటి అవసరము మనకుంది, ఈ రెండింటిని ఉపయోగించాలి మనం. So first access as class teacher అనే దాని మీద నేను ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా రెండు ఐకాన్స్ డిస్ప్లే అవుతాయి, అకాడమిక్ ఇయర్, అలాగే అకాడమిక్ ఇయర్, అలాగే ఎగ్జామ్ టైప్ అనమాట. So exam type F A one, academic year twenty twenty five twenty six. దాన్ని మనం ఏం చేయక్కర్లా, ఈ ఎగ్జామ్ టైప్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే మనకి ఇది క్లాస్ టీచర్ కాబట్టి మనం ఏ క్లాస్కి సంబంధించిన దానికైతే మ్యాప్ చేసామో, ఏ క్లాస్ టీచర్గా మ్యాప్ అయి ఉన్నామో ఆ క్లాస్ మాత్రమే డిస్ప్లే అవుతుంది. సో ముందుగా ఈ క్లాస్ డిస్ప్లే అవ్వాలంటే మన ముందుగా మనము క్లాస్ టీచర్ మ్యాపింగ్ అనేది పూర్తి చేయవలసి ఉంటుంది. పూర్తి చేసిన తర్వాత మాత్రమే మనకి ఈ ఆప్షన్ ఇక్కడ చూపిస్తుంది, మార్క్స్ ఎంట్రీ చేయడానికి ఇక్కడ చూపిస్తుంది. సో ఆ క్లాస్ వచ్చింది, సెక్షన్ వచ్చింది. ఇప్పుడు స్టూడెంట్ని సెలెక్ట్ చేయాలి మనం. ఈ సెలెక్ట్ స్టూడెంట్ అనే దాని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే ఆ క్లాస్లో ఎంతమంది పిల్లలు అయితే ఉన్నారో అందరి పిల్లల పేర్లు మనకి డిస్ప్లే అవుతాయి. సో ప్రతి పిల్లవాడికి మనము మార్క్స్ ఎంట్రీ చేయవలసి ఉంటుందన్నమాట. సో ఫస్ట్ స్టూడెంట్, ఇక్కడ ఏ స్టూడెంట్కి అయితే ఎంటర్ చేయాలనుకుంటున్నామో ఆ స్టూడెంట్ నేమ్ మీద మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే ఆ క్లాస్లో ఎన్ని సబ్జెక్టులు అయితే ఉన్నాయో అన్ని సబ్జెక్టులు ఐకాన్స్ మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ప్రతి సబ్జెక్ట్కి ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్టు మనము మార్క్స్ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మ్యాథమెటిక్స్కి నేను మార్క్స్ ఎంట్రీ చేయాలనుకుంటున్నాను. సో మ్యాథమెటిక్స్ అనే టైల్ మీద క్లిక్ చేయండి. సో మీకు ఆ పిల్లవాడికి ఇక్కడ రెండు ఆప్షన్స్ చూపిస్తుంది. ఆ పిల్లవాడు అటెండ్ అయ్యాడా, నాట్ అటెండెడా, ఈ రెండు ఆప్షన్స్లో మనము ఏదో ఒకటి చూస్ చేయాలి. Not attend అయితే తర్వాత వచ్చిన తర్వాత వీరికి ఎగ్జామ్ కండక్ట్ చేసి మార్క్స్ చేయాలి. సో అటెండెడ్ కాబట్టి అటెండెడ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తాం. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ రిటర్న్ లాంగ్వేజ్ అనేది చూపిస్తుంది. పిల్లవాడు ఏ లాంగ్వేజ్లో ఎగ్జామ్ రాశాడు, తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు ఆప్షన్ మనం ఇవ్వాలి. సో ఇప్పుడు ప్రస్తుతం ఇంగ్లీష్ మీడియమే కాబట్టి ఇంగ్లీష్ అనే దాని మీద ట్యాప్ చేసాం. ట్యాప్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఫోర్ టూల్స్ డిస్ప్లే అయినాయి చూసారా. Tool one, tool two, tool three, tool four. Tool one five మార్క్స్కి, టూల్ టూ ఫైవ్ మార్క్స్కి, టూల్ త్రీ ఫైవ్ మార్క్స్కి, టూల్ ఫోర్ థర్టీ ఫైవ్ మార్క్స్కి. ఈ విధంగా ఏ టూల్కి సంబంధించిన మార్కులు ఆ టూల్లోనే స్పెసిఫిక్గా జాగ్రత్తగా మెన్షన్ చేసి సేవ్ చేయాలి. సేవ్ చేస్తే ఆ పిల్లవాడి యొక్క ఆ సబ్జెక్ట్ డీటెయిల్స్, ఏ సబ్జెక్ట్ అయితే నేను ట్యాప్ చేసానో ఆ సబ్జెక్ట్ డీటెయిల్స్ ఇక్కడ సేవ్ అవుతాయి అన్నమాట. అలాగే ఇంకో సబ్జెక్ట్ ఎంటర్ చేయాలంటే జనరల్ సైన్స్. సో జనరల్ సైన్స్ని ట్యాప్ చేయండి. సో ఆ పిల్లవాడికి జనరల్ సైన్స్ అనేది ఆప్షన్ ఎనేబుల్ అయింది. సో ఇక్కడ అటెండెడ్ దగ్గర అటెండెడ్ పెడతాము. రిటన్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ట్యాప్ చేస్తాము. ట్యాప్ చేసిన వెంటనే ఫిఫ్టీ మార్క్స్కి అన్ని టూల్స్ డిస్ప్లే అవుతాయి. Tool one, tool two, tool three, tool four. So ప్రతి టూల్ యొక్క మార్క్స్ మనము ఇందులో స్పెసిఫిక్గా ఎంటర్ చేసి సేవ్ అనే బటన్ నొక్కాలి. సేవ్ అనే బటన్ నొక్కితే ఆటోమేటిక్గా ఆ డీటెయిల్స్ సేవ్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా ఆ తరగతిలో ఆ పిల్లవాడు ఎగ్జామ్స్ రాసిన అన్ని సబ్జెక్టులకి మనము ప్రతిదీ ట్యాప్ చేస్తూ అన్ని సబ్జెక్టుల మార్కులు స్పెసిఫిక్గా మనము ఎంటర్ చేయాలన్నమాట. ఎంటర్ చేసి సేవ్ చేయాలి. అన్ని టూల్స్ మనము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇలాగా క్లాస్ వైజ్ ఇది క్లాస్ టీచర్ మ్యాపింగ్లో నేను ఏదైతే క్లాస్ టీచర్గా మ్యాప్ అయి ఉన్నానో ఆ క్లాస్కి సంబంధించిన మార్క్స్ ఎంటర్ చేశాను. ఇప్పుడు ఇందులో ఇంకో రెండో ఆప్షన్ మనము చూసాం కదా, అదేంటిది? Subject teacher mapping, access as a subject teacher. దీంట్లో కూడా అంటే నేను వేరే తరగతులకి సబ్జెక్ట్ టీచర్గా వ్యవహరిస్తూ ఉంటాను కాబట్టి ఆ క్లాస్కి సంబంధించిన మార్క్స్ ఎంటర్ చేయాలంటే access as a subject teacher అనే టైల్ని మీ ట్యాప్ ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే మీకు అకాడమిక్ ఇయర్, ఎగ్జామ్ టైప్ రెండు డిస్ప్లే అవుతాయి. So exam type F A one కాబట్టి ఎఫ్ఏ వన్ మీద ట్యాప్ చేయండి. సో తర్వాత దీన్ని ట్యాప్ చేసిన వెంటనే మనకి ఇక్కడ రెండు ఆప్షన్స్ వచ్చాయి, Telugu medium, English medium. So English medium tap చేశాను. సో నేను ఏ ఏ క్లాసులకి సబ్జెక్ట్ టీచర్గా వ్యవహరిస్తున్నానో ఆ క్లాసుల పిల్లల క్లాసులు ఇక్కడ డిస్ప్లే అయినాయి. సో ఆ క్లాస్ పిల్లల మార్కులు ఎంటర్ చేయాలి. సో నేను సెవెంత్ క్లాస్ ట్యాప్ చేశాను. ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ టిక్ మార్క్ వచ్చింది గ్రీన్ కలర్లో. వెంటనే ఇక్కడ సెక్షన్ డిస్ప్లే అయింది, సెలెక్ట్ స్టూడెంట్ అనే ఆప్షన్ వచ్చింది. సో ఇక్కడ సెలెక్ట్ స్టూడెంట్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే ఏడవ తరగతిలో ఆ క్లాస్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో ఆ పిల్లలందరూ కూడా నేమ్స్ డిస్ప్లే అవుతాయి. సో నేను ఇప్పుడు ఆ వేరే క్లాస్కి ఒక్క సబ్జెక్టే డీల్ చేస్తున్నాను కాబట్టి ఆ సబ్జెక్ట్కి సంబంధించిన మార్కులు మాత్రమే నేను ఎంటర్ చేస్తాను. సో ఫస్ట్ స్టూడెంట్ని ట్యాప్ చేశాను. ట్యాప్ చేసిన వెంటనే ఇగో నేను ఈ ఒక్క సబ్జెక్ట్కి మాత్రమే మ్యాప్ అయి ఉన్నాను. వేరే క్లాస్కి నేను ఈ ఒక్క సబ్జెక్టే డీల్ చేస్తాను కాబట్టి ఆ ఒక్క సబ్జెక్టే ఇక్కడ డిస్ప్లే అయింది. సో ఆ ఆ టైల్ నేను ట్యాప్ చేసిన వెంటనే ఆ పిల్లవాడు అటెండెడ్ not attended అనే ఆప్షన్ చూపిస్తుంది. సో అటెండ్ అయ్యాడు కాబట్టి అటెండెడ్ అని పెడతాము. తర్వాత medium of examination, written exam ఎలా రాశాడు, ఇంగ్లీష్ కాబట్టి ఇంగ్లీష్ ట్యాప్ చేస్తాను. సో ఇక్కడ మళ్ళీ ఫోర్ టూల్స్ డిస్ప్లే అయినాయి. ఆ ఫోర్ టూల్స్లోను ఫోర్ మా ఫోర్ టూల్స్లోను ఈచ్ వన్ స్పెసిఫిక్గా మెన్షన్ చేసి నేను సేవ్ చేస్తానన్నమాట. సో ఇది సబ్జెక్ట్ టీచర్గా మ్యాప్ అయి ఉన్న క్లాసెస్కి మాత్రమే. నేను ఏ ఏ క్లాసెస్కి సబ్జెక్ట్ టీచర్గా మ్యాప్ అయి ఉన్నానో ఆ క్లాసులకి మాత్రమే మార్క్స్ ఎంటర్ చేయడానికి వీలన్నమాట. సో నేను ఈ క్లాస్కి సబ్జెక్ట్ టీచర్గా మ్యాప్ అయి ఉన్నాను కాబట్టి ఈ క్లాస్ డిస్ప్లే అయింది. అలాగే ఇది అయిపోయిన తర్వాత ఇంకో క్లాస్, సో ఈ క్లాస్కి సెలెక్ట్ చేశాను, సెక్షన్ డిస్ప్లే అవుతుంది. మళ్ళీ సెలెక్ట్ స్టూడెంట్ అని కొడతాము. ఇప్పుడు ఏ ఆ క్లాస్లో ఉన్న పిల్లల వివరాలన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. సో మళ్ళీ నేను ఒక పిల్లవాడిని సెలెక్ట్ చేసి ట్యాప్ చేశాను. సో ఈ విధంగా ప్రతి సెక్షన్లోనూ కూడా క్లాస్ టీచర్గా ఏ క్లాస్కి అయితే టీచర్గా ఉన్నానో ఆ క్లాస్ క్లాస్ మార్క్స్ ఎంటర్ చేస్తాము. అలాగే సబ్జెక్ట్ టీచర్గా ఏ క్లాస్కి అయితే మ్యాప్ అయ్యి ఉన్నానో ఆ క్లాస్కి కూడా మార్క్స్ మనము ఈ విధంగా ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. అంటే సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ చేసుకుని ఉండాలి మనము, క్లాస్ టీచర్ మ్యాపింగ్ కూడా చేసుకుని ఉండాలి. ఆ రెండిటికి కూడా విడివిడిగా మార్కులు మనము ఆన్లైన్లో ఈ విధంగా ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ఈ వీడియోలో ఉన్న కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.